కనిగిరి మండలం ఎడవల్లిలో నలభై సంవత్సరాలుగా పూజలకు నోచుకోని శ్రీ లక్ష్మీనరసింహ ఆంజనేయ స్వామి ఆలయం పునర్నిర్మాణం చేపట్టి నాటి వైభవాన్ని తిరిగి తీసుకువచ్చేందుకు గ్రామానికి చెందిన కనిగిరి నియోజకవర్గ టిడిపి నాయకులు నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి అందుకు శ్రీకారం చుట్టారు. ఈ నిర్మాణ పనులు విజయవంతం కావాలని కోరుతూ ఎడవల్లి గ్రామం నుంచి మాలకొండ లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం వరకు పాదయాత్రను శుక్రవారం ఉదయం చేపట్టారు. ఎడవల్లి ఆలయంలో పూజలు నిర్వహించి పాదయాత్రను చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణ పనులు ప్రారంభించేందుకు తనవంతుగా నాలుగు లక్ష రూపాయలు విరాళాన్ని నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి దేవాదాయ శాఖ అధికారి కొండారెడ్డికి చెక్కు రూపంలో అందజేశారు. ఈ పాదయాత్రలో పాల్గొన్న బృందానికి Kanigiri S L N Happy Homes M D Kattulapalli Venkateswara Reddy అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. తదుపరి నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి ద్వారా కత్తులపల్లి వెంకటేశ్వర రెడ్డి రూ ఒకటి లక్ష రూపాయలను విరాళంగా ఈవో శ్రీనివాసరెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా ఈవో కొండారెడ్డి మాట్లాడుతూ ఎడవల్లి లక్ష్మీనరసింహస్వామి ఆలయం పునర్నిర్మాణం విషయాన్ని ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహరెడ్డి దృష్టికి నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి తీసుకు వెళ్లడంతో స్పందించిన ఆయన ఎనభై లక్ష రూపాయలు నిధులు మంజూరు చేయించారని తెలిపారు. నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆలయ నిర్మాణం విజయవంతంగా పూర్తి చేసేందుకు ఈరోజు మాలకొండ లక్ష్మీ నరసింహ స్వామి ఆలయానికి పాదయాత్రను చేపట్టారని ఈ సందర్భంగా రూ నాలుగు లక్షలు అందజేశారన్నారు. ఆయనతో పాటు S L N Happy Homes M D Kattulapalli Venkateswara Reddy రూ లక్ష రూపాయలు, ఏరువారిపల్లికి చెందిన బెజ్జం వెంకటేశ్వర్ రెడ్డి పది వెయ్యి రూపాయలు, చోట గోగులపల్లికి చెందిన షేక్ నజీర్ ఐదు వెయ్యి రూపాయలు విరాళం అందించారన్నారు. దాతలు, ప్రభుత్వ సహకారంతో ఆలయ నిర్మాణ పనులు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కృషితో నలభై ఏళ్లుగా పూజలకు నోచుకోని ఎడవల్లి లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం పునర్నిర్మాణం జరిగే అవకాశం ఏర్పడిందన్నారు. S L N Happy Homes M D Kattulapalli Venkateswara Reddy రూ లక్ష రూపాయలు విరాళం అందించారన్నారు. గ్రామానికి చెందిన ఐఆర్ఎస్ అధికారి సురేష్ బాబు టీవీఎస్ కంపెనీ ద్వారా ఐదు లక్ష రూపాయలు విరాళంను అందించేందుకు కృషి చేస్తారన్నారు. గ్రామ ప్రజలు, లక్ష్మీ నరసింహ స్వామి భక్తులు ఆలయ నిర్మాణానికి సహకారం అందించాలని, పూర్వ వైభవం తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మూల రమణారెడ్డి, సిద్ధాటపు వెంకటరెడ్డి, మేడం ఎరుకల రెడ్డి, వరికూటి హరికృష్ణ రెడ్డి, ఓబుల్ రెడ్డి, నరేష్ రెడ్డి, కొంపల్లి సురేంద్ర, చల్ల మాలకొండ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లో పురాతన దేవాలయమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ ఆంజనేయ స్వామి చాలా ప్రాచుర్యం కలిగి ఉండి కాలానుగుణంగా పురాతన స్థితికి చేరిపోయినందువల్ల అది పూజలకు కూడా నోచుకోలేని పరిస్థితిలో ఉన్న సమయంలో నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వారి యొక్క భక్త బృందము మరియు ఎంపీడీఓ హనుమంతరావు గారు వీళ్ళంతా కలిసి దాన్ని పునర్నిర్మించాలనే సంకల్పంతో గత ఆరు మాసాల క్రితం ఒక హోమము అభిషేకములు జరిపి స్వామివారి కళ్యాణం నిర్వహించి ప్రతి శనివారం పూజలు అందుకునేటట్టుగా ఒక పూజారి నియమించి దేవాలయాన్ని ప్రస్తుతం పూజలు కొనసాగుతున్నవి. పునర్నిర్మాణం కొరకు వీరంతా కలిసి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులైనటువంటి డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారిని కలిసి మా దేవాలయానికి సీజీఎఫ్ గ్రాంట్ మంజూరు చేయమని కోరి ఉన్నందున ఆయన చాలా చొరవతో చాలా భక్తిపరుడైనందువల్ల నరసింహస్వామికి శ్రద్ధ వహించి ప్రభుత్వం నుండి ఒక ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేసినారు. అందులకు మన వంతుగా దేవస్థానం తరపు నుంచి పునర్నిర్మాణం కొరకు ఒక నలభై లక్షల గ్రాంట్ తోడైతే ఒక కోటి ఇరవై లక్షలతో మంచిగా దేవాలయం నిర్మించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. అందుకు చాలామంది భక్తులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో పునర్నిర్మాణ కమిటీగా ఏర్పడి ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఈ రోజు నుండి చందా రూపంలో సుమారుగా ఈరోజు ఒక ఐదు లక్షల రూపాయలు చందాలు ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిపి ఆ లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో పూజాధికారులు నిర్వహించాలన్న సంకల్పంతో మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు తీసుకున్నట్టుకు శ్రీ నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు పాదయాత్రగా నడుచుకుంటూ రేపు పదకొండు పన్నెండు గంటల మధ్యలో స్వామివారిని దర్శనం చేసుకుని లక్ష్మీనరసింహస్వామికి విన్నవించుకోవడానికి బయలుదేరుతున్నారు.
ఈరోజు ఎడవల్లిలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ ఆంజనేయ స్వామి టెంపుల్ పునర్నిర్మాణం కొరకు మేము లక్ష్మీ నరసింహస్వామి మాలకొండకు పాదయాత్రగా బయలుదేరాం. మధ్యలో మనకు వెంకట్ ఒక లక్ష రూపాయల విరాళము ఇప్పుడు ఇచ్చున్నారు. అలాగే ఈ పునర్నిర్మాణానికి శాసనసభ్యుల వారు ఎనభై లక్షలు ప్రభుత్వం నుంచి మంజూరు చేయించటం, త్వరితగతిన ఇవి మరో నలభై లక్షలు మనం విరాళాలు సేకరించి ఇవ్వడానికి ఆయన వంతు కృషి ఆయన చేస్తున్నారు. పైగా మా గ్రామం నుంచి ఉన్న ఐఆర్ఎస్ అధికారి సురేష్ బాబు గారు కూడా నిన్ననే టీవీఎస్ కంపెనీ నుంచి ఒక ఐదు లక్షలు అనౌన్స్ చేయించున్నారు. ఇంకా ఒక రెండు మూడు కంపెనీలు అనౌన్స్ రేపు ఎల్లుండిలో అనౌన్స్ చేస్తాయి. ఒక వారం పది రోజుల్లోపు దీనికి సంబంధించి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మేము అకౌంట్లో వేయడం జరుగుతుంది. మిగతాది ఇంకొక నెలలో కంప్లీట్ చేసి దేవుడి కార్యక్రమానికి పూనుకుందాం. అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. సహకరించిన ప్రతి వ్యక్తికి ధన్యవాదాలు. Thank you.